జై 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 జనక్ జై.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై తెలుగుదేశం.
ఇంకోసారి ఉండండి ఉండండి ఉండండి.
మాధవనా దొరుకో,
మీరు తిరగద్దండి.
దొరుకుతాడమ్మా. వచ్చేసమ్మా. చేయండమ్మా. ఒకరు ఒకరు పోండమ్మా, ఒకరే పోండా. ఆవేశపడదు, అందరూ దూరొద్దండ, వీడియో రాదు. ఒకరు ఒకరే పోండా. నువ్వు సైడ్ వేసుకోండమ్మా, సైడ్ వేసుకో. జావేద్ నువ్వు ఆ పక్క తీసుకో. జావేద్ కొంచెం వెనకాలకి రాండమ్మా. మా కొంచెం అట్లా. లేడీస్ అంతా పక్కకి. ఏం అయిందా?
ఓ గుమ్మడికాయ మన తీర్థం ఉన్నా కొంచెం కిరణా
వినపడుతుంది.
భద్రమా భద్రం. కొంచెం ఉండు. ఓ, ఇది అయిపోయి ఉండు, మళ్ళీ చేద్దాం ఉండు. కొంచెం వెనకాలకి రా నువ్వు. నువ్వు అడ్డంగా దూరద్దు. ఏరా ఓ ఏరా ఏరా వెనకాల పో. ఆ, అడ్డంగా ఆ, ఓకే. ఆ, చాలా గ్యాప్ వస్తుందిరా అన్నా, చాలా గ్యాప్ వచ్చేస్తుంది. ముందు ముందు వీడియో రాదు, వీడియో రాదునా? అదే ఇట్లా అట్లా ఆ పక్క తిరుక్కో. ఆ, ఇట్లా ఆ, అది ఇప్పుడు ఆ, ఇక ఈ పక్క తిరుక్కో, ఆ, అట్లా ఆ, ఓకే.
కొంచెం సైడ్కి
నిదానంగా నిదానంగా ఏయ్, నిదానంగా. ఉండమ్మా, అయినా వెనకాల పో. ఉండు, ఉండు, ఉండు. ఆ, ఉండు, ఉండు, ఉండు. ఇంకా ముందు వెనకాల. Back, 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 back.
Side పక్కనే గ్యాప్ ఇవ్వండి.
కొంచెం కొండదుండు, కొండదుండు. కొట్టు, కొట్టు అన్నప్పుడు కొట్టు. ఓ, వెనకాలకి రా, హరి. ఓ, ఉండా. ఉండా. ఓ, ఆపకరు పోయా. అయ్యయ్యా.
ఆడిపి కొడితే మాకు వీడియో వస్తుంది.
అట్లా పోయి కొట్టాను.
రాఘవన్న,
ఓ, గురు, ఉండు, ఉండు.
యో పెద్ద ఆయన జరిగా యో యో ట్రాయా.
చలి పడిపోయిందంటే మళ్ళీ నువ్వే.
చీలు పెట్టేది ఏమిటి అలవాటు పెద్ద
చాలని చాలు కదా, చాలు కదా. అది తీసుకో, తవే తవే అది తీసుకో. ఓ జరగడా, ఓ జరగడా.
చాలు కొట్టద్దాం స్వామి.
ఓ ఎందుకు ఆ ముందరికి వెళ్ళిపోతున్నారు? రే బాబు రే రారు ఇట్లా తమ్ముడు.
ఏమి చేయాలి మళ్ళా స్వామి?
తమ్ముడు
మాకు ఒక రౌ చోటే ఊర్లో
ఏమి మళ్ళా ఏం చేస్తారు? వీళ్ళే అర్థం.
జెండా పైకి ఎత్తిన కొద్దిగా.
అయ్యో
జెండా పైకి ఎత్తా. జెండా పక్క పక్కెత్తనా.
జై బాలయ్య. సమీపతన్న కొంచెం వెనక్కి.
సమీపతన్న కొద్దిగా వెనక్కి రాను. సివి రెడ్డి అన్న కొద్దిగా వెనక్కి రాను. సివి అన్న
ముందరికి పక్కన
కొద్దిగా ఎట్లా కిరణా సమీపతన్న
అందరూ సైడ్ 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 ప్లేస్ side side ముందరికి వచ్చి అందరూ సైడ్కి వచ్చేయండి.
అన్నా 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 వీళ్ళందరూ కొంచెం వెనకాల నా నా దయచేసి వెనకాల పోతే వీడియో లేదు, మేమేం చేయలేం.
సైకిల్ రావాల మెయిన్.
జై జై.
రమణన్న, ముల్లంకన్నా, వాళ్ళు కనపడాలా, మీరు కనపడాలా మాకు? మీరు చూపించుకునేటట్టుంది మేము.
వెనక్కి రండి.
అయిపోయిందా? అయిపోయిందా?
నా, నా, ఉన్నా.
కొంచెం వెనకాల అన్నా,
నా, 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 ఉన్నా ఉన్నా, కొంచెం వెనక్కి రండి.
కాదు, వెనకాల పోతే వీడియో రాదు.
ఆ, కొంచెం నా నా ఫోటో తీసుకో.
మనం అంతా ఎన్నిక కానీ వస్తే మనమే ఎన్నిక రావాలి.
పైకి.
వాళ్ళ మధ్యలో ఎవరిని రావద్దు.
కొంచెం ఎవరు రావద్దండి మధ్యలో.
నువ్వు మధ్యలో ఎవరు రావద్దా?
లోకను ఓ సైఫుల్లానా లోకైందా? ఎవరున్నారా? నా నా అయ్యో లోక పెట్టుకున్నా.
ఓకేనా?
అందరికీ ధన్యవాదాలు.
కొంచెం చెయ్యి చెయ్యి.
మీకందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ఈ రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు కుప్పం వరకు సైకిల్ పాదయాత్రలో వస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అతి దారుణంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఈ స్థలంలో ఆ రోజు వైసీపీ దుర్మార్గులు బట్టలు ఇప్పించి వాళ్ళను కొట్టి నానా ఇబ్బందులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవుతేనేమి, నాయకులు అవుతేనేమి ఆ రోజు ఎంతో చింతించిన విషయం మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నుండి ఆ దుర్మార్గులు ఒక్క సంవత్సరమైనా ఈ రోజుటికి కూడా ఈ పుంగనూరు పట్టణంలో అడుగు పెట్టేదానికి ధైర్యం లేక పరారీలో ఉన్నారు. అది అందుకే మేము ఒకే నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడైతే మా కార్యకర్తలకు ఆ రోజంతా కష్టపడి ఇక్కడికి వచ్చి chandrababu naidu ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఒక ఉద్దేశంతో అంత పెద్ద సైకిల్ యాత్ర కొనసాగించిన మా తమ్ముళ్లకు ఈ రోజు ఇక్కడ పిలిచి మేము మన కార్యకర్తలు, పుంగనూరు కార్యకర్తలు అందరం కూడా ఎక్కడైతే వాళ్ళకు అవమానం జరిగిందో అక్కడనే వాళ్ళకి న్యాయం జరగల్లా, వాళ్ళకు ఒక దీక్ష ఇక్కడి నుంచి స్టార్ట్ కావాలా, ఇది రాష్ట్రంలో ప్రతి కార్యకర్తకు ఒక మెసేజ్ పోవాలా. ఎక్కడైనా తెలుగుదేశం కార్యకర్తలు జోలికొస్తే వాళ్ళకి జరిగే పరిణామాలు ఎట్లుంటాయో చూపించేదానికి ఇది ఒక నాందిగా మేము ఈ పుంగనూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాము. అందుకనే వాళ్ళని ఇక్కడ పిలిపించి వాళ్ళకి మేమందరం కూడా జవాబులు చెప్పి మళ్లీ ఇక్కడి నుంచి వాళ్ళు సైకిల్ యాత్ర కొనసాగించి వాళ్ళకి అన్ని పాదాభివందనాలు చేసి ఇక్కడి నుంచి వాళ్ళు మళ్ళా సైకిల్ యాత్ర కొనసాగించి రేపు జరగబోయే కడపలో జరిగే మహానాడు సైకిల్ యాత్రకు ఇక్కడి నుంచి దిగ్విజయంగా కొనసాగించాలా. వాళ్ళ కోరిక నెరవేరింది. ఈ రాష్ట్రానికి వాళ్ళు అనుకున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు. అందుకే వాళ్ళకు మేమందరం ధన్యవాదాలు చెప్తూ పునః ప్రారంభించాలని చెప్పి వాళ్ళ ప్రాధేయపడి ఇక్కడ పిలిపించి వాళ్ళకి సన్మానాలు చేసి మళ్లీ పాదయాత్ర కొనసాగించినందుకు వాళ్ళకందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడైనా ఎక్కడైనా ఇటువంటి కార్యక్రమాలు చేశారంటే మీకు తగిన మూల్యం చెల్లుతుంది, ఇది గుర్తు పెట్టుకోండి. ఎక్కడైనా మీ కాలం ఎల్లకాలం చెల్లదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై chandrababu naidu, జై లోకేష్.
నా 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 కొంచెం సైడ్.
నా సుకుమార్ అన్న కొంచెం ఆయన వెనక్కి పోనా. నా సైఫుల్ అన్న కొంచెం వెనక్కి.
అందరికీ పుంగనూరు కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గ పెద్దలకు, అలాగే జిల్లా బాబు గారికి, అందరికీ ఇక్కడకు వచ్చి చేసిన మహిళలకు, కార్యకర్తలకు, నాయకులకు, నాతో పాటు వచ్చిన ఐదుగురు సభ్యులకు, అలాగే ఇక్కడికి స్వాగతం పలికిన మన వెంకటరమణారెడ్డి గారికి, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ, మా ఎంపీ గారికి నా పాదాభివందనాలండి. అప్పుడు మేము బాబు గారు అరెస్టును ఖండిస్తూ శ్రీకాకుళం నుండి బయలుదేరి రెండో తారీఖు గాంధీ జయంతి రోజు బయలుదేరి రాష్ట్రమంతటా ప్రతి నియోజకవర్గాలు కూడా, జిల్లాలు కూడా టచ్ చేసుకుంటూ, శిబిరాలు టచ్ చేసుకుంటూ ఎక్కడికక్కడికి ఆయన అరెస్టును ఖండిస్తూ మేము యాత్ర కొనసాగిస్తాము. కానీ ఎక్కడా మాకు ఇబ్బంది పెట్టలేదండి. ఇక్కడికి వచ్చి మేము విశ్రాంతి తీసుకుని టీ తాగుతున్నప్పుడు ఇదే ప్లేస్ లో, ఇదే దగ్గర ఇదే ప్లేస్ దగ్గర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుచరులు వచ్చి మమ్మల్ని గుడ్డలు ఊడదీసి యాడి నుంచి వచ్చారో ఆడికి వెళ్తారా తనమంతరా అనేసి చాలా ఇబ్బందికి గురి చేశారండి. అప్పుడు మన కార్యకర్తలు వచ్చి, వెంకటరెడ్డి గారు వచ్చి పావులో మాకు ఎదురయ్యి, అలాగే ఏబిఎన్, ఈటీవీ అన్ని ఛానల్ కూడా వచ్చి మాకు ధైర్యం చెప్పి మిగతా యాత్ర కుప్పం వరకు కొనసాగించారండి. కానీ ఇటువంటి అరాచకం ఇప్పుడు మన భారతదేశంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి. కానీ ఇలాగ పార్టీ కండువా ఉన్నా, జెండా ఉన్నా, తర్వాత ఏదో ఒంటికి ఏ గుడ్డ వేసుకున్నా సరే ఇప్పించడం ఎక్కడా లేదండి. ఇప్పుడు ఇంచుమించి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా మనకు స్వతంత్రం వచ్చిన నుండి ఎప్పుడు ఇటువంటిది లేదండి. కానీ ఈ ఐదేళ్ళు ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పార్టీ రావడం వల్ల, ఈ వైసీపీ పార్టీ రావడం వల్ల ఇలాంటి దుర్వినియోగంగా, ఇలాంటి రౌడీయిజం పార్టీ లాగా దీన్ని గుర్తిస్తామండి. రౌడీయిజం పార్టీ కనుక పోవంట పోయే వాళ్ళు కూడా తనమంతరా వెళ్తారని అంత రౌడీయిజంగా సపోర్ట్ చేయలేదు సార్. కానీ అలాగే మేమే వెనక్కి తగ్గి మమ్మల్ని వదిలేయండి అనేసి కాలేజీలు పడుకుని మేమే మెల్లిగా యాత్ర కొనసాగాలని మేము తగ్గాము సార్. కానీ ఇదే ఇదే విధంగా chandrababu గారు, మేము అప్పుడు ఆ రోజు అనుకున్నామండి, ఇది ఎంత దినిగా ఇదైనప్పుడు తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం, రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు కూడా మీ మాకు ఫుల్ ఫుల్ సపోర్ట్ ఉంటది, భారీ మెజార్టీతో ఇరవై ఐదు ఎంపీలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు అందరూ గెలుస్తారు అనుకున్నామండి. అదే మారుగా భారీ మెజార్టీ వచ్చి గెలిచి కూటమి అభ్యర్థులు కూడా గెలిచి chandrababu గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజు మహానాడుకు కూడా మమ్మల్ని పిలిపించి ఇదే వేదిక ఇదే వేదిక దగ్గర మన చిల్లా బాబు గారు అందరినీ పార్టీ కార్యకర్తలు అందరినీ రప్పించి మాకు సన్మానం చేసి సైకిల్ కూడా పాల పాలాభిషేకం చేసి మాకు కండువాలు సాలువాలు కప్పి పువ్వుల దండలతో సత్కరించి మళ్లీ మా ఈ యాత్ర ఎక్కడి నుంచే కొనసాగించి మహానాడుకు వెళ్తే పార్టీ పార్టీ బలోపేతానికి రాష్ట్రం ఐదు కోట్ల జనానికి కూడా పార్టీ ఎంత గుర్తింపు ఉంటుందనేసి తెలియ తెలియపరిచినందుకు చాలా సంతోషకరం అండి. మా ఎంపీ గారు కూడా ఇది ఇదే కాన్ఫరెన్స్ లో అప్పుడే మాకు ప్రచారానికి వచ్చినప్పుడు గత ఎలక్షన్ టైం అప్పుడే చెప్పారండి. ప్రచారానికి వచ్చేటప్పుడు ఎలక్షన్ ముందు ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పారు, మీకు అదే కాన్ఫరెన్స్ లో తీసుకెళ్లి మీకు పాలాభిషేకం చేయించి మిమ్మల్ని మళ్ళీ అదే అప్పుడు వైసీపీ వాళ్ళకి దడ పుట్టించినట్టుగా చేద్దామనేసి మాట ఇచ్చినందుకు మీకు ఇక్కడ అందరూ కూడా మాకు ఇది గుర్తించినందుకు చాలా సంతోషకరం అండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా మా నియోజకవర్గం కాదండి, ఇక్కడ రాయలసీమే కాదు, అందరం ఏకమయ్యి ఈ ఇరవై మూడు జిల్లాలకి ఇరవై ఆరు జిల్లాలకి అందరం ఒక కుటుంబం అనుకొని మమ్మల్ని గుర్తించినందుకు చాలా సంతోషకరం అండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు మా ఐదుగురు కూడా చాలా నా మాట మీద వచ్చినందుకు వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉందండి. మాకందరికీ సంతోషంగా ఉంది. ఈ పార్టీ అందరం కూడా ఇప్పుడు అందరినీ కుటుంబంలాగా కలుపుకెళ్ళిపోవడం చాలా సంతోషం అండి. అలాగే మిగతా వాళ్ళు కూడా మా వెంట అప్పుడు కష్టపడి మాతో పాటు మేము ఉన్నామనేసి మమ్మల్ని బావలో కూడా కలిసి పలమనేరుకి మన వెంకటరెడ్డి గారు కొంచెం మాకు ఆ రోజు సహాయ సహకరించి ఆయనతో పాటు ఒక ఐదుగురు అనుచరులు వచ్చి సహకరించి అలాగా యాత్ర కొనసాగించారు. చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజు కూడా ఎక్కడ పాలా పాలాభిషేకం చేసి మాకు యాత్ర కొనసాగిస్తామంటారు. చాలా సంతోషం అండి. ఇంతటితో తెలుగుదేశం పార్టీ అనేది భారతదేశంలో ఇలా ఉంటదనేసి ఈ గుర్తింపు మాకు అది కొండంత ధైర్యం అండి. చాలా సంతోషకరంగా ఉంది. మిగతా ఈ యాత్ర కూడా సద్వినియోగంగా కొనసాగాలని నేను సవినయంగా కోరుకుంటున్నానండి. సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్కడికి పోతున్నారు?
ఇక్కడి నుంచి కడప మహానాడు మహానాడు మహానాడు.
నా నా సైకిల్ సైకిల్ కనిపించదు.
అందరికీ నమస్కారము. శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చేసిన మా పార్టీ నాయకులకి, సభకి అందరికి నమస్కారము. ఇక్కడ ఏమంటే వాడెవడో టౌన్ నుంచి వచ్చి సుబాల్మెంట్కి సర్టిఫికేట్ తెచ్చినాడు కాబట్టి మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన కంగ్లాపురం సూర్య అని ఆయన పోతా పోతా ఇక్కడ చాలా అరాచకం చేసినాడు, వాళ్ళకి చాలా ఇబ్బంది కల్పించినాడు. కాబట్టి ఇక్కడ ఉండే ఎనిమిది తాండాల నాయకులు కూడా చాలా బాధపడినాము. అంటే తాండా సంబంధించిన కాదు, అక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి తాగేసి వచ్చి ఇక్కడ రౌడీజం చేసి దబాయించి వాళ్ళని పాపం మళ్ళా వాళ్ళు జరిగిపోయిన కూడా మేము అందరూ కూర్చొని మాట్లాడి చాలా బాధపడినాము. కాబట్టి మాకు మాకు కూడా ఏడు తాండా వాళ్ళు కూడా ముందు మాత్రం కాదు, ఇప్పుడు అందరూ మారినారు. ముందు ఉండి వైఎస్ఆర్ ఉండింది మన మొత్తము మొన్న ఈ తాండాలన్నీ కూడా మెజార్టీ వచ్చినాయి, టీడీపీ మెజార్టీ వచ్చి గెలిపించినారు. కాబట్టి పార్టీ గురించి అభిమానం ఉంది, పార్టీ అభిమానంతో చాలా బాధపడినాము. వాళ్ళ పాపం శ్రీకాకుళం నుండి వస్తే కూడా వాళ్ళకి సాగంపించొచ్చింది, పోయి రౌడీజం చేసి వాళ్ళకి అసలు వాడు బయట తిరుగుతాడంట, వాడి లోపల వేస్తేనే మంచిది మాకు, మాకంత మనస్తృప్తి ఉంటుంది. వాడు బయట తిరుగుతున్నాడు దర్బారుగా బయలు మీద. కాబట్టి మేము ఇప్పుడు కూడా ఆ దీవిని మర్చిపోము. కాబట్టి అట్లా బాబు అన్న గారికి, chandrababu naiduకి అందరికీ ఆ ప్రార్థిస్తూ అందరికీ చేస్తున్నాం.
ఆ వాయిస్ కావాలి. అదే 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 అన్నాను.
ఎంకేనా?
నా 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 నిమిషం బా తొమ్మే. ఉన్నా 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 ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
కొంచెం ముందర రండి పా, మీరు కూడా వెనక్కి రండి. హరిబాబు, నా జెండా కొంచెం పైకి, జెండా పైకి ఎత్తినా బాబనా.
రంగా రంగా రంగా.
ఓకే.
వెనక్కి.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తిప్పుకొని వచ్చేయండి.